మరొకసారి లూకా సువార్త పదమూడవ అధ్యాయం పన్నెండవ వచనం చదవండి. యవనస్తుల్లో త్వర త్వరగా చదవాలి. లూకా సువార్త పదమూడవ అధ్యాయం పన్నెండవ వచనం. ఇక్కడ ఒక ఇంకొక అమ్మ ఉన్నది, అమ్మ, మదర్. అలాగని చెప్పేసి పురుషులు కూడా కాదు, పురుషులు కూడా నా కుమారుడా, నా కుమార్తె, నా కుమారుడా జ్ఞానము సంపాదించి నా హృదయమును సంతోషపరచుము, అప్పుడు నన్ను నిందించవద్దు, నేను ధైర్యంగా మాట్లాడతాను అంటున్నాడు. కాబట్టి అందరినీ పిలుస్తున్నాడు ప్రభు. ప్రేమతో పిలుస్తున్నాడా, కక్షతో పిలుస్తున్నాడా? ఎలా పిలుస్తున్నాడు ప్రభు? అందరినీ ప్రేమతో పిలుస్తున్నాడు. దేవుడు లోకమునెంతో ప్రేమించాడు, కాగా ఆయన యందు విశ్వాసముంచు ప్రతివాడు నశింపక నిత్య జీవం పొందినట్లు ఆయనను అనుగ్రహించెను. దేవుని స్తోత్రం తెలియజేద్దాం. హల్లెలూయా. ఎంతగా ప్రేమిస్తున్నాడు. మన ఇండియా వాళ్ళే కాదు, అమెరికా వాళ్ళు. ఇప్పుడు యుద్ధం జరుగుతుంది కదా, ఇండియాకి పాకిస్తాన్ యుద్ధం జరుగుతున్నది. పాకిస్తాన్ వాళ్ళు ఏమైనా ద్వేషించాడా? వాళ్ళని ప్రేమిస్తున్నాడు, అందరినీ ప్రేమిస్తున్నాడు. ఎవరు నశించడానికి ఇష్టము లేదు. అందరూ కూడా ఆయన రాజ్యానికి, నిత్య జీవానికి వారసులు కావాలని ప్రేమతో పిలుస్తూ ఉన్నాడు. ఇక్కడ స్త్రీలను చూసి అమ్మా ఏమంటున్నాడమ్మా? అమ్మా అని పిలుస్తున్నాడు. చూడండి, తల్లి అమ్మా అని పిలిచి అక్కడ గొప్ప కార్యం జరిగించాడు, ప్రేమతో పిలిచాడు. నువ్వు గ్రహిస్తున్నావా యేసయ్య ప్రేమని? గ్రహిస్తున్నావా? నిన్ను ఈరోజు అలాగే పిలుస్తున్నాడు. ఇక్కడ చదువుతున్నావా? లూకా సువార్త పదమూడవ అధ్యాయం పన్నెండవ వచనం. అమ్మా,
యేసు ఆమెను చూసి ఆమెను పిలిచి, అమ్మా, బలహీనత విడుదల పొంది ఉన్నావు.
ఆమెను చూచి, అమ్మా నీ బలహీనత నుండి విడుదల పొంది ఉన్నావు. దేవుని స్తోత్రాలు తెలియజేద్దాం. హల్లెలూయా. పద్దెనిమిది సంవత్సరాల నుంచి, ఎన్ని సంవత్సరాలు? పద్దెనిమిది సంవత్సరాల నుంచి ఆయనకి నడుము వంగిపోయింది. ఆకాశాన్ని చూడలేదు, మనుషుల వైపు చూడలేదు, దయ్యం పట్టింది, నడుము వంగిపోయింది. ఎలాగనే ప్రభు వాక్యం చేస్తా ఉంటే ఆ దేవాలయంలో కూర్చున్నది. కూర్చుంటే ప్రభు ఏమంటున్నాడు? ఆమెను చూశాడు. దేవుని మాట చెప్తా ఉంటే ఆమె శ్రద్ధగా వింటున్నది. ఎలా వింటున్నది? శ్రద్ధగా యేసయ్య మాటలు వింటున్నది. అప్పుడు యేసయ్యకి ఆమె ఎడల జాలి కలిగింది, దయ కలిగింది. చూసి అన్నాడు, అమ్మా నీ బలహీనత నుండి విడుదల పొంది ఉన్నావు అన్నాడు. దేవుని స్తోత్రాలు చెప్పండి. హల్లెలూయా. ఈ సమయంలో నీతో కూడా ప్రభు చెప్తా ఉన్నాడు, నీకెన్ని సమస్యలున్నా, ఎన్ని బాధల్లో ఉన్నా, ఎన్ని కష్టాల్లో ఉన్నా వాటన్నిటి నుంచి నీవు విడుదల పొంది ఉన్నావని ప్రభు చెప్తా ఉన్నాడు. చూడండి, ప్రభు నిన్ను చూస్తూ ఉన్నాడు ఈ మధ్యాహ్న కాల సమయంలో. ఏమంటున్నాడు నిన్ను? అమ్మా. ఏమంటున్నాడు? అమ్మా, ప్రేమగా పిలుస్తున్నాడు. నీ విడుదల పొందావు అనగానే ఆమె ఎన్ని సంవత్సరాల నుంచి ఆ రోగం ఉన్నది? పద్దెనిమిది సంవత్సరాలు. ఆమె అట్ట వంగే ఉంటుంది, పైకి లేగోలేదు, దయ్యం పట్టింది, బలహీనపరచబడినది. చూడండి, అమ్మా అని నీ బలహీనత నుంచి విడుదల పొందావనగానే వెంటనే ఆమె యొక్క మామూలు స్త్రీగా ఇలాగ స్ట్రైట్గా నిలబడిందట. తన శరీరంలోకి శక్తి వచ్చింది, మామూలు స్త్రీలాగా లేచిలా నిలబడింది. దేవుని స్తోత్రాలు చెప్పండి, హల్లెలూయా. ఎప్పుడైతే ప్రభు మాట లక్ష్యం వచ్చిందో, ఎప్పుడైతే యేసయ్య మాట జాగ్రత్తగా విందో, ఆమెలో ఏమొచ్చింది? శక్తి వచ్చింది, స్వస్థత పొందుకున్నది. ఆమెలో బలహీనపరిచే దయ్యము వెళ్ళిపోయింది, స్వస్థపరచబడింది. దేవుని నామాన్ని ఘనపరచింది. చూడండి ఎంత ప్రేమగా పిలిచాడు ప్రభు. ఈ మధ్యాహ్న సమయంలో మనల్ని కూడా అలాగనే పిలుస్తున్నాడు ప్రేమతో. మరి ఆయన మాటలు మనం శ్రద్ధగా వింటున్నామా? మరొకసారి మూడవదిగా అమ్మాని పిలుస్తూ ఉన్నాడు సమరయ స్త్రీని. త్వరగా చదవండి, యోహాను సువార్త నాలుగవ అధ్యాయము ఇరవై ఒకటవ వచనం. దోస్తు నువ్వైనా చదవచ్చు. యోహాను సువార్త నాలుగవ అధ్యాయము ఇరవై ఒకటవ వచనం.
అమ్మ ఒక కాలం వచ్చుచున్నది.
అమ్మా, ఒక కాలము వచ్చుచున్నది.
ఆ కాలమందు
చాలు. ఇంకొక అమ్మ ఉంది ఇక్కడ. అమ్మ పేరు సమరయ స్త్రీ. ఆమె ఎవరు? సమరయ స్త్రీ. ఆ ఊర్లో పెద్ద పాపాత్మురాలు. మధ్యాహ్న కాల సమయంలో కడవ తీసుకొని బావి దగ్గరికి వచ్చింది. ఊరి యొక్క బావి ఉన్నది ఊరి బయట. ఆ బావి దగ్గరికి మంచినీళ్ళకి వచ్చింది. ఆ సమయంలో యేసయ్య వచ్చాడు. ప్రభు బాగా దాహం వేస్తున్నది. ఆమె నీళ్లు తోడుకుంటా ఉన్నది. అమ్మా కొంచెం దాహం ఇవ్వు అంటే, మీరేమో సమరయులు, మేము సమరయులు, మీరేమో యూదులు, మీరు మమ్మల్ని ఎట్టా దాహం అడుగుతారు అని సంభాషణ కొనసాగుతున్నది. సమరయ స్త్రీకి యేసు ప్రభుకి సంభాషణ కొనసాగుతా. నేను ఎవరినో నీకు తెలుసా, నేను ఎవరినో నీకు తెలుసా అంటే, నేను మరి అయ్యా మెస్సయ్య వస్తాడు, ఆయన వచ్చి అందరిని రక్షిస్తాడని మేము విన్నామయ్యా అంటే, నీతో మాట్లాడుతున్న నేనే మెస్సీ అని అన్నాడు. దేవుని స్తోత్రం చెప్పండి, హల్లెలూయా. ఇక మాట్లాడుతున్నాడు ప్రభు, మాట్లాడుతున్నాడు ఆమెతో. ఆమె హృదయం తెరవబడినది. సమరయ స్త్రీ హృదయము తెరవబడినది. అమ్మా ఏమంటున్నాడు? అమ్మా, ఒక కాలం వస్తున్నది, తండ్రిని ఆరాధించే వారు ఆత్మతో సత్యంతో ఆరాధించే కాలం వస్తున్నది అని ప్రభు సంభాషణ కొనసాగిస్తూ ఉంటే ఆమె హృదయం తెరబడింది, ఆమె జీవితం మారింది. ఆ కడ వదిలిపెట్టి ఊర్లోకి వెళ్ళి ఊరు మొత్తం సువార్త ప్రకటించింది. మీరు రండి, ఇక్కడ బావి దగ్గర ఉన్నాడు మెస్సయ్య ఉన్నాడు, యేసు ప్రభు ఉన్నాడు, రక్షకుడు ఉన్నాడు, రండి అని చెప్పేసి ఆ యొక్క పాపాత్మురాలైన స్త్రీ ఆ ఊరు మొత్తం చెప్పగానే ఊరు మొత్తం పరుగు పరుగున వచ్చేసారు. యేసయ్య పాదాల దగ్గర కూర్చొని రెండు రోజులు సువార్త విన్నారు. ఎన్ని రోజులు? రెండు రోజులు సువార్త విన్నారు. వాళ్ళందరూ ఏమన్నారు తెలుసా? ఈయన నిజముగా లోకరక్షకుడు. దేవుని స్తోత్రాలు తెలియజేద్దాం, హల్లెలూయా. వాళ్ళు ఏమంటున్నారు? ఈ నిజముగా లోకరక్షకుడు. ఇప్పుడు నువ్వు చెప్పిన మాటలు కాదు, మేము స్వయంగా విన్నాం, ఈయన మాటలు మేము విన్నాం, ఈయన నిజముగా లోకరక్షకుడు, ఈయన గొప్ప దేవుడు, మెస్సయ ఈయనని మేము నమ్ముతున్నామని ఆ ఊరు వాళ్ళు మొత్తం కూడా యేసు ప్రభు మాటలు విని రక్షణ సంపాదించుకున్నారు. ఎవరి వల్ల జరిగింది? ఒక స్త్రీ. ఆమె పేరేంటి? సమరయ స్త్రీ. ఎవరామె? సమరయ స్త్రీ. ఆమె ఏమని పిలిచాడు ప్రభు? ఏమని పిలిచాడు? అమ్మా. ఏమన్నాడు? అమ్మా. అమ్మా, ఒక కాలం వస్తున్నది. చూడండి, మధ్యాహ్న సమయంలో నిన్ను కూడా అలాగనే ప్రేమతో పిలుస్తున్నాడు. అమ్మా, ఒక సమయం వస్తున్నది, నువ్వు ఎదురు చూడు, నీ జీవితంలో కార్యం జరుగుతుంది, నీ కుటుంబంలో గొప్ప శుభవార్త, ఒక మంచి ఒక గుడ్ న్యూస్ నీకు ఉంటున్నదని ప్రభు నీతో మాట్లాడుతున్నాడు. కాబట్టి నువ్వు గ్రహిస్తున్నావా? ప్రభు నీతో మాట్లాడుతున్నాడు. అమ్మా, నీ కుటుంబంలో, నీ బిడ్డల విషయంలో, మరి నీ యొక్క అన్ని విషయాల్లో కూడా, ప్రతి విషయంలో, నీ ఆరోగ్య విషయంలో, నీ ఆర్థిక పరిస్థితుల్లో కూడా ప్రభు ఏమన్నాడు? అమ్మా, నేను నీకు తోడుగా ఉన్నాను, నిన్ను విడువను, ఎడబాయను, నేను నీకు తోడై ఉంటాను. నీవు నా ప్రియమైన కుమార్తెవి, నువ్వు నా ప్రియమైన కుమారుడివి, నా బిడ్డవు నువ్వు. నా యొక్క రక్తం పెట్టి నేను నిన్ను కొన్నా, నా పరిశుద్ధ రక్తాన్ని నీ కొరకు ఆ యొక్క కల్వరి శిలువలో నీకు కార్చాను, నిన్ను నా బిడ్డగా కొనుక్కున్నాను, నువ్వు కంగారు పడ అవసరము లేదని యేసయ్య ప్రేమతో పిలుస్తూ ఉన్నాడు. ఏమని పిలుస్తాడు ఈ స్త్రీని? అమ్మా. ఏమని పిలుస్తున్నాడు? అమ్మా. ఎంత ప్రేమతో పిలుస్తున్నాడు. ఆమె ఆ సమరయ స్త్రీ యేసయ్య ప్రేమను గ్రహించింది. గ్రహించి జీవితం మార్చుకున్నది. ఊర్లోకి వెళ్ళేసి యేసయ్యని గురించి సువార్త ప్రకటన చేసింది. ఎంతమంది రక్షించబడ్డారు? ఒకరా, ఇద్దరా, ఊరు మొత్తం రక్షించబడ్డారా? ఊరు మొత్తము రక్షించబడ్డారు. చూడండి, యేసయ్య ప్రేమ ఎంత గొప్ప ప్రేమ. చూడండి, ఆయన ప్రేమ శాశ్వతమైన ప్రేమ. అమ్మా అని పిలవగానే ఆమె జీవితమే మారిపోయేది. కాబట్టి ఈ మధ్యాహ్నకాల సమయంలో నిన్ను కూడా అలాగనే అమ్మా అని పిలుస్తూ ఉన్నాడు. తర్వాత మరొక స్త్రీని అమ్మా అని పిలిచాడు ప్రభు.